హలో.
నమస్కారం అండి.
నమస్తే సార్, చెప్పండి.
నా పేరు Lalit Kumar, Hindu joint action committee president మాట్లాడుతున్నాను.
చెప్పండి.
ఇక్కడ తిరుచానూరు అమ్మవారి గేట్లోంచి గేట్ నెంబర్ 5లో నుంచి బయటకు వచ్చిన తర్వాత కోనేరు దగ్గరికి గేట్ నెంబర్ 13కి ఆపోజిట్ లో 5 నుంచి లోపలికి వచ్చి గేట్ నెంబర్ 13కి వచ్చే దారిలో రంగనాథ స్వామి ఆలయం ఎదురుగా ఒక మటన్ షాప్ పెట్టారు కదా, దానికి పర్మిషన్ మీరే ఇచ్చారా?
అవును, గేట్ నెంబర్ 5 కదా, 5 కాదు. అవును. మేమేమి వెళ్ళదే, అది ఎప్పటి నుంచో ఉండేది. ఇప్పుడు మనం
ఎప్పటి నుంచో ఉంది కరెక్ట్. దానికి పర్మిషన్ ఉందా లేదా? విజిలెన్స్ ఆఫీసర్ గారితో మాట్లాడితే అది మా పరిధి కాదు సార్, అది పంచాయతీ వాళ్ళు ఇచ్చి ఉంటారు పర్మిషన్ అని చెప్పేసి, పంచాయతీ వాళ్ళ పరిధిలోకి వస్తుంది అని చెప్పేసి అంటున్నారు.
ఆ, ఉమ్.
మరి పంచాయతీ ఆఫీస్ నుంచి వాళ్ళకి పర్మిషన్ ఉందా?
నేను కనుక్కుంటాను, మా వాళ్ళని లైసెన్స్ ఏమన్నా ఉందేమో కనుక్కుంటాను.
కనుక్కోవటం కాదు, ఇప్పుడు అది ఇల్లీగల్ గా ఉందా లీగల్ గా ఉందా చెప్పండి.
ఇప్పుడు మీరు చెప్పండి.
కాదు కాదు, ఇల్లీగల్ గా ఉంది అనుకుంటే మీరు వచ్చి సీజ్ చేయండి, లేదు అనుకుంటే అది లీగల్ గా ఉన్నా సరే మేము షాప్ పగల కొడతాం.
ఇప్పుడు సీజ్ అంటే అంత మీరు, నేను ఒకటి చెప్పేదేనండి.
చెప్తున్నా వినండి, అది లీగల్ గా ఉన్నా మేము షాప్ పగల కొడతాం. ఎందుకంటే మా గుడి ఎదురుగా 10 అడుగుల దూరం, వినండి ఫస్ట్ ఆఫ్ ఆల్, 10 అడుగుల దూరంలో మా గుడికి ఎదురుగా, హిందువుల గుడికి ఎదురుగా ఒకడెవడో వచ్చి నాన్ వెజ్ షాప్ పెట్టాడు.
ఆ, ఆ,
ఇదేమన్నా అమ్మవారికి బలు ఇచ్చే దేవాలయం కూడా కాదు కదా.
ఉమ్. ఇప్పుడు అది కాదండి, నాతో రచ్చాడాల్సిన అవసరం, మీరు కొట్టాలనుకుంటే కొట్టే, నాకేం అభ్యంతరం లేదు కదా.
రచ్చాడేదేంటి? అదే మీ మీ అంటే మీ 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 మాటలు నాకు ఆధారం కావాలి, అందుకే కాల్ రికార్డింగ్ చేసుకుంటున్నా.
ఇప్పుడు
కొట్టమంటారా మరి?
మీరు చెయ్యండి సార్.
మీరేం చేయలేమంటే కొడతా.
ఇప్పుడు వాళ్ళకు సీజ్ చేయాలంటే మనము నోటీస్ ఇస్తాము వాళ్ళకి.
మీరు మీరు మీరేం మీరు నోటీస్ ఇప్పుడు ఇవ్వండి వచ్చి,
ఇప్పుడు నేను ఒకటి చెప్పేది ఏంటండి,
ఇక్కడే ఉన్నాం, మీరు రండి రండి. ఆల్ హిందూ
నేనున్నాను ఇక్కడ, హిందూ సంఘాలు నాతో పాటు చాలా మంది ఉన్నారు.
ఇప్పుడు నువ్వు ఉండి అండి, ఇప్పుడు దానికి ప్రొసీజర్ అనేది ఉంటుంది. మీరు చెప్పారు, రైజ్ చేశారు, నేను నోటీస్ సర్వ్
వాడు పెట్టడానికి లేని ప్రొసీజర్ ఇప్పుడు
ఆడు పెడతానికి అడ్డం రాని ప్రొసీజరు మీరు తీయటానికి ఎందుకు వస్తుంది నాకు అర్థం కావట్లా.
చేస్తాను. విత్ ఇన్ 3 డేస్ లోపల తీయమని చెప్పి నోటీస్ ఇస్తాం. తీయకంటే మనమే తొలగిస్తాము.
రండి, అదే నోటీస్
అది మనమేం తీయద్దు అని చెప్పడం లేదు.
రండి రండి, మీరు
రావాలి కదా
నేను కోర్టు కేసు పైన పైన ఉన్నాను. నేను ఒకటి చెప్పేది వినండి.
శివశంకర్ గారు మీరు ఇప్పుడు నోటీస్ తీసుకుని రండి, ఇక్కడ నేను ఉంటాను, నాతో పాటు హిందూ సంఘాల వాళ్ళందరం కూడా మేము ఉన్నాము, ఓకేనా?
చెప్పండి. ఇప్పుడు అది కాదండి, మీరు ఒక
నోటీస్ ఇష్యూ చేయడానికి కాదు, నోటీస్ పీరియడ్ దాటకుండా కూలగొట్టాలంటే లేకపోతే షాప్ తీయాలంటే మీకు ఇబ్బంది, కానీ నోటీస్ ఇవ్వడానికి ముహూర్తం ఏంటి?
అట్లా కాదండి, మీరు ఒక నాకు రిప్రజెంటేషన్ వేయండి, నేను ప్రిపేర్ చేసేసి.
నేనెందుకు రిప్రజెంటేషన్ ఇస్తా? మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఎందుకంటే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం నా రెస్పాన్సిబిలిటీ.
ఆ, ఉమ్,
అక్రమ కట్టడాలు తొలగించడం మీ డ్యూటీ, మీరు జీతాన్ని తీసుకుంటున్నారు దానికి.
ఆ, అది అక్రమ కట్టడాలని మనం ఎట్లా అంటాము? ఇప్పుడు వేరే వాళ్ళు షాపు లీజుకు తీసుకున్నారు, ఏమి నేను చెప్పింది అట్లా కాదండి.
షాపు అయితే మీరు పర్మిషన్ ఇచ్చారా? అది అక్రమం కాదు అంటే మీరు పర్మిషన్ ఇచ్చారా?
మీరు సడన్ గా అడిగితే ఇచ్చినారా లేదా అనేది తెలియదు.
పవిత్రం చేస్తున్న మీరు పంచాయతీ అనేది ఉండకూడదని రేపటి నుంచి పోరాటం చేస్తాం.
మేము ఇప్పుడు
తిరుమల తిరుపతి దేవస్థానం పరిధిలో తిరుచానూరు దేవస్థానం ప్రాంగణంలో నాన్ వెజ్ షాప్ నడుస్తుంది అని నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీరు వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వండి అంటాడు.
అవును,
ఆడు షాప్ పెట్టుకోవడానికి ఆడు ఎవరికి రిప్రజెంటేషన్ ఇవ్వడు, ఎవరికి పర్మిషన్ తెచ్చుకోడు. కానీ నేను అక్కడ ఆ షాప్ని తీపిచ్చాలంటే నేను వచ్చి మీ చుట్టూ కాళ్ళు అరిగేలా తిరగాల?
ఇప్పుడు అది కాదండి, నేను మిమ్మల్ని కాళ్ళు అరిగేలా తిరగమని చెప్పలేదు.
మరి లేకపోతే ఏంటండి మాట్లాడేది?
ఇప్పుడు నేను నోటీస్ ఇస్తానండి, మీరు ఇప్పటికిప్పుడే అంటే ఇస్తాము.
ఇన్ఫర్మేషన్ ఇచ్చాం కదా, రండి. మీరు సుమోటోగా చేయాల్సిన పని నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా చేయకపోతే ఎట్లా?
అవునండి. ఇప్పుడు ఆల్రెడీ ఇంతకు ముందు జేఈఓ గారి
మీరు అర్థం కావట్లే మీకు. ఇప్పుడు ఒకటి చూడండి, సోషల్ మీడియాలో దీన్ని అనవసరంగా ఈ రచ్చ చేసి దీన్ని పెద్ద ఇష్యూ చేసుకునే పరిస్థితి మీరు కల్పిస్తున్నారు.
నేను కల్పించేది ఇప్పుడు
దీన్ని నేషనల్ మీడియా దాకా తీసుకెళ్ళగల సత్తా నాకుంది. దీన్ని స్టేట్ మీడియా, నేషనల్ మీడియా అన్ని మీడియాలకి తీసుకెళ్తా.
మీరు నేను ఒకటి చెప్తే
మీరు ఇంకా వైసీపీ గవర్నమెంట్ ఉంటుంది ఏమైనా చేయొచ్చు అనుకున్నట్టుగా ఉండకండి, అర్థమైందా?
గవర్నమెంట్ కు దీనికి సంబంధం లేదండి.
మరి లేకపోతే ఏంటి ప్రాబ్లం మరి మీకు?
గవర్నమెంట్ కి దీనికి సంబంధం లేదు.
ఓ పక్కనేమో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారేమో క్షేత్రాన్ని ప్రక్షాళన చేయాలంటారు, మీరేమో పాతవి కాబట్టి వదిలేస్తా ఉంటారు.
ఆ ఇప్పుడు నేను
అంటే 5 ఏళ్ల నుంచి ఉంది కాబట్టి తప్పు ఒప్పవుద్దా?
మీరు ఏం మాట్లాడుతారు నాకేం అర్థం కావడం లే.
అర్థం కావాలంటే ఎదురుగా రండి.
ఇప్పుడు నేను మనిషిని పంపించేసి వాడి అడ్రస్ కనుక్కొని నోటీస్ సర్వ్ చేస్తాను విత్ ఇన్ 3 డేస్ లోపల.
మీరు మీరు రండి, మీరు మనిషిని పంపించండి, మీరు మనిషిని పంపించండి, నా నెంబర్ ఇచ్చి
ఇప్పుడు నాకు ఒక నేను మా లీలాకృష్ణ అని పంపిస్తాను.
పంపించండి. ఇక్కడ గేట్ నెంబర్ 13 ఆపోజిట్ లో ఉన్నా కరెక్ట్ గా.
మీరు అక్కడే ఉన్నారా?
అదే గేట్ నెంబర్ 5 రంగనాథ స్వామి గుడి దగ్గర ఉన్నాం, రండి.
సరే పంపిస్తాను. Okay okay.